నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. జూనియర్ అథ్లెటిక్స్ జాతీయ జట్టు హెడ్ కోచ్ ద్రోణాచార్య అవార్డు గ్రహీత నాగపూరి రమేష్ పుట్టినరోజులో సంస్కరించుకొని జడ్చర్ల మినీ స్టేడియంలో లక్ష్య అథ్లెటిక్స్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తారు. సందర్భంగా కోచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, మా గురువు గారు ద్రోణాచార్య అవార్డు గ్రహీత నగపూరి రమేష్ సార్ గారి శిష్యరికంలో ఎంతో మంది జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బంగారు పతకాలు సాధించి దేశానికి గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిన క్రీడాకారులుగా ఎదిగారు. ఎంతో మంది కోచ్లకు జీవితాన్ని అందించిన రమేష్ సార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఎంతో మంది క్రీడాకారులను వెలికి తీయాలని ఆకాంక్షించారు.
పౌర్ణమి. Start. Wow wow wow. Walking చేస్తా ఉన్నారు. చివరి రౌండ్ దేవన సార్ గారికి పోటీ ఎవరు లేరు. ఫినిషింగ్ కాబోతుంది చివరి రౌండ్ సార్ దేవన సార్ గారిది. Come on, come on, come on, sir, come on.